Hi everyone, good afternoon. ఈరోజు మనం ఏపీ జాగ్రఫీలో డెమోగ్రఫీ అనే టాపిక్ని చూస్తున్నాము. మన జిల్లాలు 13 జిల్లాల్లో జనాభా 2011 ప్రకారం ఎంత శాతాన్ని కలిగి ఉన్నాయి, అతి తక్కువ శాతం జనాభా కలిగినటువంటి జిల్లా ఏది, అతి ఎక్కువ శాతం జనాభా కలిగిన జిల్లా ఏది అని అడగొచ్చు, ఛాన్సెస్ ఉన్నాయి. డెమోగ్రఫీ చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఒకసారి చూద్దాం. చూడండి, మొత్తం జనాభా జిల్లాల వారీగా జనాభా శాతం. ఓకే, తూర్పుగోదావరి జిల్లాలో జనాభా శాతం 10.66 శాతాన్ని కలిగి ఉన్నది. తర్వాత గుంటూరు జిల్లాలో 9.86% శాతాన్ని కలిగి ఉన్నది. కృష్ణా జిల్లాలో, మా జిల్లాలో 9.11% జనాభా కలిగి ఉన్నారు మొత్తం జనాభాలో. తర్వాత మా జిల్లా కన్నా తక్కువ విశాఖపట్నం జిల్లాలో 8.65 శాతాన్ని కలిగి ఉన్నారు. చిత్తూరు జిల్లాలో వస్తే వాళ్ళకన్నా 2 పాయింట్లు తక్కువ, 8.41% జనాభాను కలిగి ఉన్నది. ఓవరాల్గా అత్యధిక ఎక్కువ జనాభా కలిగి ఉన్నటువంటి రాష్ట్రం తూర్పుగోదావరి జిల్లా. రాష్ట్రం కాదు, జిల్లా, తూర్పుగోదావరి జిల్లా. అక్కడ వరకు గుర్తుపెట్టుకోండి. మనం చిత్తూరు దగ్గర ఆగాం. చిత్తూరు 8.46 శాతాన్ని కలిగి ఉన్నది. ఆరో స్థానం అనంతపురం జిల్లాలో 8.23% కలిగి ఉన్నది. నెక్స్ట్ కర్నూలు జిల్లాలో 8.18% జనాభాను మాత్రమే కలిగి ఉన్నది. తూర్పుగోదావరి 10.66% ఉంటే కనుక పశ్చిమ గోదావరి ఎక్కడో ఉంది జనాభా శాతంలో 8వ స్థానంలో 8.06%కి పశ్చిమ గోదావరి జిల్లా అయితే పడిపోయింది. తర్వాత ప్రకాశం జిల్లా వచ్చేటప్పటికి 6.85%కి ప్రకాశం జిల్లా అయితే పడిపోయింది. నెల్లూరు స్థానం ఎంతంటే 5.98% కలిగి ఉన్నది. కడప జిల్లా వచ్చేటప్పటికి 5.81% కలిగి ఉన్నది. శ్రీకాకుళం జిల్లా వచ్చేటప్పటికి 5.45% జనాభాను కలిగి ఉన్నది. అతి తక్కువ జనాభా కలిగి ఉన్నటువంటి దిక్కుమాలిన జిల్లా ఏది అంటే విజయనగరం జిల్లా. ఎక్కడో ఉంది. విజయనగరం జిల్లాలో చూడండి, 4.73%తో అతి తక్కువ జనసాంద్రతతో ఉన్న జిల్లా విజయనగరం జిల్లా. అతి ఎక్కువ జనాభా రేషియోను కలిగి ఉన్నది పర్సంటేజ్ తూర్పుగోదావరి, తర్వాత గుంటూరు, తర్వాత కృష్ణా జిల్లా, తర్వాత విశాఖపట్నం. కింద నుంచి అమర్చండి అంటే విజయనగరం జిల్లా, శ్రీకాకుళం జిల్లా, కడప, నెల్లూరు, ప్రకాశం. 1, 2, 3, 4, 4 ఇస్తాడు కాబట్టి కింద నుంచి అమర్చండి, పైనుంచి అమర్చండి అన్నప్పుడు విజయనగరం లాస్ట్, తర్వాత శ్రీకాకుళం, తర్వాత కడప, కడపలో తగ్గిపోయారు, తర్వాత నెల్లూరు, తర్వాత ప్రకాశం జిల్లా. పైనుంచి అమర్చండి తూర్పుగోదావరి జిల్లా, గుంటూరు జిల్లా, కృష్ణా జిల్లా, విశాఖపట్నం. ఓకే, ఇది జనాభా గురించి. Thank you. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ చేయండి.